మా పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీ అందరికీ కూడా వివిధ వారు చేసిన సేవల ద్వారా పరిచయం. మరి వారిని కూడా మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతాను.
మొట్టమొదటిగా ఏఐసిసి సోనియమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, గౌరవ రాహుల్ గాంధీ గారికి, గౌరవ ప్రియాంక గాంధీ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రియతమ గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇక్కడ వచ్చి వేసిన ప్రెస్ మిత్రులందరికీ, ఇక్కడ పెద్ద ఎత్తున నాకు మద్దతు తెలపనికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు విజయరమణారావు గారికి, గౌరవ శాసనసభ్యులు విప్పు లక్ష్మణన్ గారికి, మన ప్రియతమ డిసిసి ప్రెసిడెంట్ రాజ్ ఠాకూర్ గారికి, గౌరవ వినోద్ గారికి, గౌరవ వివేక్ గారికి, మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ మొత్తం చాలా ప్రేమతో ఆప్యాయతతో ఇక్కడ ఆర్గనైజ్ చేసి చాలా కంఫర్టబుల్గా ఫీల్ చేయించిన మన ప్రియతమ గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారికి, ముఖ్యంగా శ్రీధర్ బాబు గారి ఆదేశాలతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు అందరికీ. ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, కానీ కేవలం మీ అందరి ఆశీర్వాదాలు, శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు, నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో వారి స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాలు ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా నేను ఒక పర్సనల్ విషయం చెప్పదలుచుకుంటున్నాను. నేను గౌరవ శ్రీధర్ బాబు గారిని ఫస్ట్ టైం 2004లో కాకా గారితో ఎలక్షన్ అప్పుడు కలిశాను. అప్పుడు నాకు చాలా గుర్తు. శ్రీధర్ బాబు గారు నాకు అప్పుడు నేను పర్సనల్లీ కూడా చెప్పాను, నాకు చాలా పెద్ద రోల్ మోడల్. నాకు 20 సంవత్సరాల తర్వాత under your leadership sir, it is great to get this opportunity. ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బాధ్యతతో నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇవ్వబడింది. అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి అందరూ క్షేమంగా ఆనందంగా ఉండేటట్టు పనిచేస్తానని చెప్పి ముగిస్తాను. ధన్యవాదాలు.